కాణిపాకం వినాయక స్వామి దర్శనం కోసం ఈరోజు వచ్చి కాణిపాకం దర్శనం వినాయక స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా మన రాష్ట్ర ఎక్స్ సీఎం గారికి, జగన్మోహన్ జగనన్న గారికి మరియు మన చిత్తూరు పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరియు మన అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి అన్నగారికి, అట్లాగే నాకు లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శిగా పోస్టుకు సహకరించినటువంటి మా లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మనోహర్ రెడ్డి అన్న గారికి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి అన్న గారికి మరియు నా వెంట ఉండి నాకు ఇంత పెద్ద బాధ్యతని అప్పగించిన లీగల్ సెల్ టీం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు కాణిపాకంకి వచ్చి వినాయక స్వామిని దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులతో పని మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి అందరికీ కూడా ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అయిన సునీల్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు నన్ను రిసీవ్ చేసుకున్న మన ప్రభాకర్ రెడ్డి అన్న, తర్వాత రాజేష్ అన్న, గోపి, వీళ్ళందరితో పాటు ఈ కార్యక్రమాన్ని ముందరుండి విజయవంతం చేయాలనే దృష్టితో వచ్చిన నా కుటుంబ సభ్యులకి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, ఇదే విధంగా నాకు ఆ దేవుడు దేవుడు అనుగ్రహంతో నా దగ్గర నాకున్న ఈ నాలెడ్జ్తో అందరికీ సేవ చేయాలనే ధ్యేయంతో పనిచేసే విధంగా నాకు ఆ శక్తిని ప్రసాదించవలసిందిగా కాణిపాక స్వామిని కోరుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్య అంశం ఏమంటే ఈ మీటింగ్లో ప్రతి ఒక్క కార్యకర్తకు భరోసాగా ఉండమని మా జగనన్న, తర్వాత మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి అన్న కానీ, తర్వాత మా యువ నాయకుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న గారు కానీ, వీళ్ళందరి ఆధ్వర్యంలో మా లీగల్ టీం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండి ఎవరు ఎవరి మీద అయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టడం కానీ, ప్రింట్ అండ్ మీడియా వాళ్ళపైన ఇబ్బంది పెట్టడం కానీ, ఒక వర్గంగా డివైడ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటి పనులు ఏం చేసినా మేము దగ్గరుండి వాళ్ళపైన పెట్టిన తప్పుడు కేసుల్ని మా లీగల్ టీం రాష్ట్రం అంతా కూడా రాత్రింబవళ్ళు ఉండి వాళ్ళ వైపు నిలబడి న్యాయం చేసే విధంగా కలిసి పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.